Hi, today's update. Rashmi Gautam నటించిన సీరియల్స్ ఏవో తెలుసా? బుల్లితెరకే పరిమితం కావడానికి కారణం అదేనా? క్రేజీ విషయాల గురించి తెలుసుకుందాం. రష్మి కెరీర్ బిగినింగ్లో సీరియల్స్లోనూ నటించింది. అంతేకాదు, సినిమా కంటే టీవీనే బెటర్ అని నిర్ణయించుకోవడానికి కారణం అవే అట. పలు ఇంట్రెస్టింగ్ విషయాల్ని రివీల్ చేసింది రష్మి. anchor rashmi ఇప్పుడు జబర్దస్త్ యాంకర్గా బిజీగా ఉంది. అంతేకాదు, హాట్ యాంకర్గా దుమ్ము రేపుతుంది. అందం, అభినయంతో ఆకట్టుకుంటుంది. పదేళ్లుగా షోని సక్సెస్ఫుల్గా నడపడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అయితే రష్మి బుల్లితెరకే పరిమితం కావడానికి, ఆమె టీవీని నమ్ముకోవడానికి కారణం ఏంటి అనేది చూస్తే, anchor rashmi కెరీర్ సినిమాతోనే ప్రారంభమైంది. ఆమె రెండు వేల రెండు రెండు వేల మూడు టైంలో thanks అనే చిత్రంలో నటించింది. ఇందులో హీరోయిన్ తరహా రోల్ చేసింది. రొమాన్స్తో రచ్చ చేసింది. గ్లామర్ ట్రీట్తో అప్పట్లోనే నెక్స్ట్ లెవెల్ షో చేసింది. ఆమె సినిమా ఇప్పటికీ యూట్యూబ్లో ట్రెండ్ అవుతుందట. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో తెలిపింది. అంతేకాదు, ఈ సందర్భంగా పలు ఆసక్తికర విషయాలను, అరుదైన విషయాలను వెల్లడించింది. తను ప్రారంభంలో సీరియల్స్లో నటించిందట. Thanks movie తనకు పెద్దగా పేరు తేలేదు. పైగా అందులోని పాత్ర కారణంగా తనపై పలు ట్రోల్స్, విమర్శలు వచ్చాయట. పైగా ఆఫర్లు రాలేదు. దీంతో ఆమె ఇంటికెళ్ళిపోయింది. ఆ తర్వాత మళ్ళీ కొంత గ్యాప్తో రీ ఎంట్రీ ఇచ్చింది. ఆ సమయంలో యువ అనే సీరియల్లో నటించే ఆఫర్ వచ్చిందట. అందులో స్వాతి అనే పాత్రలో కనిపించింది rashmi gautham. రొమాన్స్ని ఎక్కువగా ఇష్టపడే మహిళగా మగరాయుల్లా ఫీల్ అవుతుందట. ఏ పనైనా బ్రహ్మాండంగా ప్రారంభిస్తుందట. కానీ చివరికి తుస్సుమనిపిస్తుందట. అలా ఒక క్రేజీ పాత్రలో నటించి మెప్పించింది రష్మి. దీనికి ఆమెకి మంచి పేరు వచ్చింది. ఈ సీరియల్ మా టీవీలో వచ్చింది. కామెడీ ప్రధానంగా సాగే సీరియల్ ఇది. ఇప్పుడు సినిమాలో రాణిస్తున్న చాలామంది ఇందులో నటించడం విశేషం. దీంతో పాటు లవ్ అనే మరో సీరియల్ కూడా మా టీవీలోనే చేసింది. దీంతో రష్మిక మంచి గుర్తింపు వచ్చింది. టీవీలో మంచి ఆదరణ లభించింది. వీటి కారణంగా తనకు మళ్ళీ సినిమా ఆఫర్లు వచ్చాయి. అలా కరెంట్, ఎవరైనా ఎప్పుడైనా, గణేష్, బిందాస్, prasthanam చిత్రాలు చేసింది. prasthanam ఆమెకు మంచి పేరు తెచ్చింది. దీంతో పాటు తమిళం, హిందీ, కన్నడలోనూ మెరిసింది. ఈ క్రమంలో తనకు జబర్దస్త్లో నటించే ఆఫర్ వచ్చింది. అయితే సినిమాల్లో కొంత బోల్డ్ రోల్ రావడం, ఆమెపై పలు విమర్శలు రావడంతో బుల్లితెరనే బెటర్ అనుకుందంట. అలా జబర్దస్త్ తర్వాత ఆమె పెద్దగా సినిమాలపై ఆసక్తి చూపించలేదని ఇంటర్వ్యూలో చెప్పింది రష్మి. అయితే గుంటూరు టాకీస్ మంచి పేరే తెచ్చినా సరైన ఆఫర్లు రాలేదు. దీంతో జబర్దస్త్కే పరిమితమయ్యింది. అదే ఆమెకి స్టార్ యాంకర్ ఇమేజ్ని తెచ్చింది. మంచి ఫాలోయింగ్ని, ఫ్యాన్స్ బేస్ని తీసుకొచ్చింది. ఇప్పుడు మళ్ళీ సినిమా ప్రయత్నాలు చేస్తుంది. ఆ మధ్య భోలా శంకర్లో ఐటెం గర్ల్గా మెరిసింది. ఇప్పుడు కూడా ఆమె గ్లామర్ పాత్రలు, ఐటెం సాంగ్లు చేసేందుకు రెడీగా ఉంది. మరి మేకర్స్ ఎంకరేజ్ చేస్తారా అనేది చూడాలి. ప్రస్తుతం రష్మి జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీకి యాంకర్గా చేస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.